Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh రాష్ట్ర ప్రజల సొమ్ముని అడ్డగోలుగా బొక్కేశారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు గత ఐదేళ్లలో. ఇందులో అన్ని లెక్కల్లోనూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడుతూనే వస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఎవరైతే ఉన్నారో దాంట్లో ప్రధానంగా దీంట్లో శిక్షలు పడబోయేది మాత్రం ఇద్దరికి, తండ్రి కొడుకులకి. ఇది కూడా రికార్డ్ అనుకోవచ్చు. వైఎస్ఆర్సీపీలో వాళ్ళకి ముందు సాంప్రదాయంగా వచ్చేటువంటి దాంట్లో sajjala ramakrishna reddy మరియు ఆయన కుమారుడైనటువంటి sajjala bhargav reddy ఇద్దరికీ కూడా శిక్షలు ఖరారుగా అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కేసులు ఇప్పుడు నమోదవుతాయి వరుసగా ఒక్కొక్కటి కూడా. అందులో ముఖ్యంగా ఈ పిల్ల సజ్జల, అదే sajjala bhargav reddy చేసినటువంటి వ్యవహారాలు ఇవన్నీ చూస్తే ప్రభుత్వ సొమ్ముని అడ్డగోలుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి దోచిపెట్టి వాళ్లతోటి బూతులు తిట్టించి బూతుల ప్రచారం చేయించడంలో మొత్తం అంతా కూడా తనదే పాత్ర అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం వాళ్ళిద్దరే ఉన్నారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే దీనికి సంబంధించి దేన్ని ప్రధానంగా వాడుకున్నారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాను వాడుకొని వాళ్లకున్నటువంటి కార్యాలయాలు వాడుకొని చేశారు అంటే అది పార్టీ పరంగా రాజకీయం వాళ్ళు చేశారు అనేటువంటి అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి డిజిటల్ కార్పొరేషన్, అసలు డిజిటల్ కార్పొరేషన్ ఏం చేస్తుందో తెలియదు. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ మొత్తం అన్నింటినీ చూసుకుంటుంది అసలు నార్మల్గా అయితే. కానీ ఈ డిజిటల్ కార్పొరేషన్ ఎందుకు పెట్టారు, కొన్ని దీని ద్వారా ఉపయోగం ఏమైనా ఉందంటే ఎస్, వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఉపయోగపడింది ఈ డిజిటల్ కార్పొరేషన్ అనేది. అవుట్ సోర్సింగ్ పేరుతోటి అటు సాక్షి నుంచి ఎంప్లాయీస్ని తీసుకొచ్చి వాళ్ళకి ప్రభుత్వం తరఫునే జీతాలు ఇవ్వడం ఈ కార్పొరేషన్ ద్వారా. అలాగే what not ఎవరినైనా సరే తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచే నడిపించాడు sajjala bhargav reddy అంటే మీరు నమ్ముతారా? ఇది వాస్తవం. ఎస్, ఇది వాస్తవం. డిజిటల్ కార్పొరేషన్ అడ్డం పెట్టుకొని అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అసంఖ్యాక సలహాదారుల ఖర్చు దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచీలకు తేలింది లెక్క వాళ్ళకి ఐదేళ్లలో దోచిపెట్టినటువంటిది. అందులో కేవలం sajjala ramakrishna reddy వాటానే నూట అరవై నుంచి రెండు వందల కోట్ల దాకా ఉంది అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నటువంటి అంశం. ఇంకా లెక్కలు బయటికి రావాల్సింది ఆర్థిక శాఖ నుంచి. అయితే తండ్రి ఆ విధంగా చేస్తే నేను మాత్రం ఎందుకు ఊరుకోవాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను మొత్తం కూడా తన చేతిలోకి తీసుకొని డిజిటల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ కింద వాళ్ళని రిక్రూట్ చేసేసి వాళ్ళకి లక్షల్లో జీతాలు. ఎవరెవరో చెప్తా, మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మంగళగిరిలో పాలేటి రాజ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి దేహశుద్ధి జరిగింది. అది ఎవరు చేశారు ఏంటనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళే నిజంగా అదంతా చేసి వాళ్ళ మీద ఏదో సింపతి కోసం ట్రై చేశారా, నిజంగానే కోపం ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు చేశారనే తర్వాత విషయం. బట్ దేహశుద్ధి జరిగింది. ఈ పాలేటి రాజ్ కుమార్ ఏం చేసేవాడు, మొదట్లో తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఇన్ఫాక్ట్ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూ అయ్యారు పాలేటి రాజ్ కుమార్ మరియు ఆయన భార్య పాలేటి కృష్ణవేణి. బట్ మధ్యలో మరి ఏమైందో తెలీదు, వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మొదలు పెట్టారు వీళ్ళ రాతలు కోతలన్నీ కూడా అతి జుగుప్సాకరంగా విమర్శించడం, లోకేష్ని టార్గెట్ చేయడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. సరే, వీళ్ళకి కూడా జీతాలు ఇచ్చారా అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతాయి. ఈ digital corporation through Y S R C P social media payments ని కూడా దీని నుంచి అయ్యాయి అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. సో దీంట్లో మొత్తం సమాచార శాఖకి సంబంధించి ఈ డిజిటల్ కార్పొరేషన్ మీద ఉన్నటువంటి ఆరోపణలు, జరుగుతున్నటువంటి సంఘటనలు, వీటన్నిటి మీద కూడా ఒక అత్యున్నత స్థాయి విచారణ చేపట్టండి, విచారణ చేపట్టి ఖచ్చితమైనటువంటి వివరాలన్నీ కూడా బయట పెట్టండి, వీళ్ళందరినీ కూడా శిక్షించండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కోరుతున్నారు. సో ప్రభుత్వానికి సంబంధించి, ఎందుకంటే నాకు తెలుసు, నేను వెళ్ళాను, స్కిల్ డెవలప్మెంట్ కార్యాలయం ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కార్యాలయంలో మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి YS Jagan కనెక్ట్స్ అని చెప్పి సిద్ధం సభలు, లేదంటే అంతకు ముందు ఉన్నటువంటివి ఇవన్నీ చూసినప్పుడు ఆ ఈ ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకొచ్చి, అదంతా కూడా ప్రభుత్వ కార్యాలయమే, ప్రైవేట్ది కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ ని పెంచడానికి, ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాళ్ళు చేసిన కార్యక్రమం. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ముసుగులో, ఈ డిజిటల్ కార్పొరేషన్ ముసుగులో వ్యక్తిగతంగా వాళ్ళ పార్టీ కార్యకలాపాలని, కార్యక్రమాలని ప్రమోట్ చేసుకున్నారు తప్ప ఇంకొకటి కాదు. అక్కడ ఎంతమంది ఉండేవాళ్ళు, ఎలా వచ్చేవాళ్ళు, ఆ సెటప్ అంతా నా కళ్ళతోటి నేను చూసొచ్చా. సజ్జల భార్గవరెడ్డి ఆఫీస్ అది, ప్రభుత్వ కార్యాలయం కాదు, పేరుకే ప్రభుత్వ కార్యాలయం. అక్కడ ఏ ఐఏఎస్ ఆఫీసర్ కూర్చోడు, ఎవడు కూర్చోడు, కేవలం సజ్జల భార్గవరెడ్డి వాళ్ళ టీం మాత్రమే కూర్చునేవాళ్ళు. కొన్ని వందల మంది సోషల్ మీడియా కార్యకర్తలు అక్కడ పనిచేసేవాళ్ళు. సో ఇలాగ అడ్డగోలుగా అంటే ఎలా అయిపోయిందంటే, ఓ పక్క నుంచి సాక్షి విలేకరులను తీసుకొచ్చి, సాక్షి ఎంప్లాయీలను తీసుకొచ్చి వాళ్ళని పెట్టుకొని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని, ఆఖరికి న్యాయమూర్తులని దూషించినటువంటి కేసులో ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళని వీళ్ళందరికీ కూడా digital corporation through outsourcing అనే పేరుతోటి లక్షల రూపాయలు లక్షల రూపాయలు జీతభత్యాల కింద దోచిపెట్టారు. ఇదంతా కూడా దీని వెనకాల ఉన్నటువంటిది కీలకంగా సజ్జల భార్గవరెడ్డి. సో తండ్రి సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు పిల్ల సజ్జలకు కూడా ఈ కేసుల్లో విముక్తి అనేది దొరకదు. డెఫినెట్ గా చేసినటువంటి పాపానికి శిక్ష అనుభవించి తీరాల్సింది అనేది తెలుస్తోంది. సో ప్రస్తుతానికి సజ్జల భార్గవరెడ్డి అజ్ఞాతంలో ఉన్నాడంటే పారిపోయాడు అంటున్నారు. పారిపోవడం ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవడానికి ఇంటెలిజెన్స్ వాళ్ళకి పెద్దంత టైం పట్టదు. ఎందుకంటే ఇప్పటికీ తన సోషల్ మీడియా అకౌంట్స్ ట్విట్టర్ నడుస్తూనే ఉంది, ట్వీట్ చేస్తూనే ఉన్నాడు, అన్ని నడుస్తూనే ఉన్నాయి. ఇంకా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతా తన చేతుల మీదుగా ఇప్పటికీ నడుస్తూనే ఉంది.
సో ఎక్కడున్నాడని పట్టుకోవడం పెద్దంత కష్టమేం కాదు. కేసు నమోదవ్వడం మొదలు పడితే ఇది ఒక భారీ స్కామ్ కింద మారేటువంటి అవకాశం ఉంది. అవకతవకలు జరిగి మొత్తం అన్ని బయటకు వచ్చేటువంటి పరిణామాలు చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయని కూడా చాలా మంది చెప్తున్నారు. చూద్దాం మరి పెద్ద సజ్జల పిల్ల సజ్జల ఇద్దరికి ముందు ముందు ముసళ్ళ పండగ ఉంటుందా, లేదు ఇదంతా రాజకీయంలో రాజకీయాల్లో భాగంలే అని చెప్పి ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేసిన వాళ్ళని వదిలేస్తుందా? దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.